తెలుగుదేశం అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే తాను మారతాను మారతాను అని చెప్తారు. కానీ వాస్తవంలో ఆయన ఏమాత్రం మారరు. ఇది ఆ పార్టీ నాయకుల అభిప్రాయం. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం కార్యకర్తలే తన ప్రాణమని చెప్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోతారు. ఎక్కువగా అధికారులు చెప్పిన మాటనే వింటూ పార్టీని నిర్లక్ష్యం చేస్తారు. ఓడిపోయిన ప్రతిసారి ఆయన చెప్పే మాట ఇదే, అధికారంలోకి వచ్చాక పార్టీని నిర్లక్ష్యం చేశాను, ఈసారి అలా చేయను అని. నిత్యం అలాగే చేస్తారనేది టీడీపీ నాయకుల వాదనగా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే చంద్రబాబు ఇలా చెప్తారు, అధికారంలోకి వచ్చాక ఆ సంగతే పూర్తిగా మర్చిపోతారనేది టీడీపీ నాయకులు కొంతమంది మంత్రులు చెప్తున్న మాట. ఈ టర్మ్లో కూడా ఎప్పట్లాగానే అలాగే జరుగుతుందనేది టీడీపీ నాయకుల్లో సాగుతున్న చర్చ. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే, టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు మంత్రి Nara Lokesh మొన్నటి మహానాడులో అయితే ఏకంగా కార్యకర్తలే అధినేత అనే ఒక కొత్త ఆకర్షణీయ స్లోగన్ తీసుకొచ్చారు. కార్యకర్త అధినేత అని చెప్పి వదిలేస్తే చాలు, ఇక వాళ్ళకి ఏం చేయకపోయినా పర్వాలేదు అన్నట్లు ఉంది పార్టీ తీరు అని ఆ పార్టీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఇతర పార్టీలతో పోలిస్తే టీడీపీ కీలక కార్యకర్తలకు బీమా సౌకర్యం కల్పించడంతో పాటు కొన్నిసార్లు అవసరమైన సమయంలో ఆదుకున్న ఉదంతాలు కూడా చాలానే ఉన్నాయి. అయితే ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే జపం చేస్తున్న P4 విధానాన్ని పార్టీలో కూడా అమలు చేయాలని కొంతమంది నాయకులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలామంది తెర వెనుక ఉండి పార్టీ కోసం ఎంతో ప్రయత్నం చేశారని, ఇప్పుడు వాళ్ళను పూర్తిగా వదిలేశారు, కనీసం వాళ్ళను పట్టించుకునే నాదుడే లేడనేది ఎక్కువ మంది నాయకులు చెప్తున్న మాట. ఇందులో చాలామంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎలాంటి ప్రయోజనం ఆశించకుండా పార్టీపై ప్రేమతోటి ఈ పని చేశారని, అలాంటి వాళ్ళని ఇప్పుడు P4 మోడల్లోనో లేక మరో మోడల్లోనో ఆదుకుంటే వాళ్ళు పార్టీకి జీవితాంతం రుణపడి ఉండటమే కాకుండా పార్టీకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పనిచేస్తారనేది ఈ నాయకుల అభిప్రాయం. పార్టీ కోసం తెర వెనుక ఉండి పనిచేసిన వాళ్ళని పట్టించుకోకుండా వైసీపీ హయాంలో వెలుగు వెలిగిన వాళ్ళనే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పలు చోట్ల కీలక పదవుల్లో నియమిస్తారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి Nara Lokesh లు పార్టీ కోసం ఎలాంటి ప్రయోజనం ఆశించకుండా పనిచేసిన వాళ్లను ఆదుకోవాల్సిన అంశంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని కొంతమంది నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. జగన్ హయాంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రభుత్వ అధికారులను కూడా ఈ సర్కార్ పెద్దగా పట్టించుకోలేదని, జగన్ హయాంలో వెలుగు వెలిగిన వాళ్ళకే కీలక పదవులు, ప్రాధాన్యత పోస్టులు ఇస్తున్నారనే విమర్శలు కూడా లేకపోలేదు. అయితే ఎక్కువ మంది టీడీపీ నాయకులు ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ల పరిపాలన మోడల్ మారినట్లు స్పష్టంగా కనిపిస్తుందని, ఇది పార్టీ ప్రయోజనాల కోసం కంటే కూడా వేరే కోణంలోనే ఎక్కువ వెళ్తుందనే చర్చ కూడా ఆ పార్టీ నాయకుల్లో సాగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో పెద్ద పెద్ద ప్రకటనలే చేస్తారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పట్లాగే వాటిని పూర్తిగా మర్చిపోతారు. ఈ టర్మ్లో కూడా అదే సాగుతుందనేది టీడీపీ నాయకుల అభిప్రాయం. పార్టీ బ్యాక్ ఎండ్ టీం కోసం ఒక మెకానిజం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని, ఇలాంటి వాళ్ళని ఆదుకుంటే పార్టీ కోసం జీవితాంతం పనిచేస్తారని నాయకులు వాదిస్తున్నారు. చంద్రబాబు గత కొంతకాలంగా పదే పదే చేస్తున్న P4 జపంతో పేదరిక నిర్మూలన సాధ్యమయ్యే పని కాదని, కానీ P4 model స్కీమ్లో పార్టీలో ఒక విధానాన్ని అమలు చేస్తే మాత్రం పార్టీ కోసం చెక్కు చెదరకుండా పనిచేసే టీం ఒకటి నిర్మితమవుతుందనేది ఎక్కువ మంది చెబుతున్న మాట. ఇప్పుడు P4లో మార్గదర్శకులుగా చెబుతున్న వాళ్ళలో ఎక్కువ శాతం మంది చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం నుంచి కాంట్రాక్ట్లో లేదా ఇతర భారీ ప్రాజెక్టులు పొందిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అంతేకాని వాళ్ళకు చంద్రబాబు చెప్తున్నట్లు పేదలపై ప్రేమ ఉండి వాళ్ళని ఏదో పైకి తీసుకొద్దామనే కోణంతో కాకుండా ప్రభుత్వం నుంచి భారీ ఎత్తున ప్రయోజనం పొందినందున ఎంతో కొంత చంద్రబాబు చెప్తున్నట్లు మార్గదర్శులుగా ప్రచారం పొందుతూ తాము పొందిన లాభంలో కొంత వాటాను వీళ్లకు కేటాయిస్తున్నట్లు చర్చ సాగుతోంది. మరి పార్టీ నాయకులు డిమాండ్ చేస్తున్నట్లు టీడీపీలో కూడా P4 model తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, Nara Lokesh లు ప్రయత్నం చేస్తారో లేదో రాబోయే రోజుల్లో కానీ తేలదు. Please subscribe TGTV.